Hi hello welcome to my inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీగా బేబీకార్న్తో ఒక కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ కర్రీ మనకు రైస్లోకి, ఫ్రైడ్ రైస్, అలాగే చపాతీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఈ బేబీకార్న్ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ బేబీకార్న్ మసాలా గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక గ్లాసు వాటర్ని వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న ఈ వాటర్లోకి మనం బేబీకార్న్ని ఇలా 2 అంగుళాల సైజులో ముక్కలు ఉండేటట్టుగా కట్ చేసుకుని ఈ బేబీకార్న్ ముక్కల్ని వేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న బేబీకార్న్ ఒకసారి వాష్ చేసి తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఉడికించుకోవాలి. ఈ బేబీకార్న్ మరీ సాఫ్ట్గా ఉడికిపోకూడదు, ఒక 75% ఉడికితే సరిపోతుంది. చూడండి, కొంచెం మనం ఇలా బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలి, కానీ కొంచెం స్టిఫ్గా ఉండాలి. ఇప్పుడు ఈ బేబీకార్న్ ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇలా బేబీకార్న్ అంతటినీ కూడా ఇలా వేరేగా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మరలా స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక 3 to 4 spoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం మసాలా కర్రీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు సాజీరా, అలాగే ఒక 2 బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు ఉల్లి తరుగును వేసుకోవాలి. ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యి ఇలా చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మీరు తినే కారాన్ని బట్టి 1 టీ స్పూన్ వరకు కారం, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, చిటికెడు పసుపు, తర్వాత ఒక 1 టీ స్పూన్ పంచదార. పంచదార వేసుకోవడం వల్ల కారం మసాలా అంతా కూడా బ్యాలెన్స్డ్గా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 పెద్ద టమాటాలను తీసుకుని ఇలా మెత్తని ప్యూరీలాగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ కూడా ఆనియన్స్లోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పు పలుకుల్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇలా జీడిపప్పు పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీ అన్నది మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే రిచ్గా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ జీడిపప్పు పేస్ట్ కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ గ్రేవీని మనం ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ సెపరేట్ అయ్యి చక్కగా ఈ గ్రేవీ అన్నది ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ బేబీకార్న్ని వేసేసుకోవాలి. ఇలా బేబీకార్న్ అంతా కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మరలా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇదే ప్లేస్లో క్యాప్సికమ్తోనైనా మష్రూమ్స్తోనైనా కూడా చేసుకోవచ్చు. అలాగే ఇలా బేబీకార్న్ క్యాప్సికమ్ కాంబినేషన్లో కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఇందులోకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని వేసుకోవాలి. నేనైతే ఒక 100 ml వరకు వాటర్ని వేసుకున్నాను. మనం బేబీకార్న్ని ముందుగా 75% ఉడికించుకున్నాం కదా, మిగతా 25% కూడా ఇలా గ్రేవీలో ఉడికితే కనుక మనకు ఈ బేబీకార్న్ ముక్కల్లోకి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుని కర్రీ టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఈ కర్రీ అన్నది మనకు దగ్గరికి వచ్చేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుని కర్రీ అన్నది చిక్కగా అలాగే దగ్గరికి వస్తుంది. అంతవరకు కూడా మధ్య మధ్యలో చూసుకోవాలి. నాకైతే కనీసం ఒక 6 నిమిషాల వరకు ఈ కర్రీ పట్టింది ఉడకడానికి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చూసుకోండి. ఇప్పుడు ఈ కర్రీ అంతా కూడా రెడీ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. లేదంటే పాల మీద మేగడనైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ మేగడ ఫ్లేవర్ అలాగే నెయ్యి ఫ్లేవర్ కర్రీకి మరింత టేస్ట్ని ఇస్తుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆపేసుకుని దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో గుమగుమలాడే restaurant style baby corn masala gravy curry ready అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇలా మనం తయారు చేసుకుని రైస్లోకి లేదంటే ఫ్రైడ్ రైస్, ఏదైనా చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా ఈ కర్రీని మనం ఎంజాయ్ చేయవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ కర్రీని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.